హాయ్ ఫ్రెండ్స్, సాయినాథ్ గారని మా ఫ్రెండ్ దగ్గర మేము వెళ్ళి ఆర్గానిక్ వెజిటేబుల్స్ తెచ్చుకున్నాం. బీరకాయలు, బెండకాయలు, పాలకూర, చాలా వెజిటేబుల్స్. అంటే ఇప్పుడు కొన్నే ఉన్నాయి, ముందు ముందు ఇంకా ఉంటాయి.
సో నేను వర్క్ చేశాను 10 years.
మీకు ఎలా వచ్చింది ఇంత ఇంట్రెస్ట్ మరి? చిత్రం
ఉండిందండి. అంటే ఆలోచన ఏంటంటే చిన్నప్పటి నుంచి ఉండేదన్నమాట. బయట మనం వస్తువులు తింటుంటాం కదా, బయట ఏదైనా తినడం, సో హైజీన్ ఉండదు. సో అది చూసి ఏదైనా హైజీన్ మంచి అలవాటు చేయాలి జనాలకని అట్లా చిన్నప్పటి నుంచి ఉండేది. సో అట్లా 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 ఇంతవరకు వచ్చింది.
Wow, great.
అది అలాగే.
జానకి.
సో ఎవ్వరు మన ఈ నాటావు పాలు ఎవ్వరు వాడట్లేదు కాబట్టి మన గోవులతో చాలా.
ఇలా గోవులను పెంచుతూ వాటితో వ్యవసాయం చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇలాంటి వాళ్లకు మనం హెల్ప్ చేయకపోతే చేసేవాళ్ళు ముందుకు రారు, ఎవరు చేయరు. ఎందుకంటే చేయడం వల్ల పెద్ద ప్రయోజనం లేదని ఎవరికి ఇంట్రెస్ట్ అనిపించదు. ఇలా నిజాయితీగా చేసే వాళ్ళకు మనం ప్రతి ఒక్కరము మన సపోర్ట్ ఇస్తే, మనం వీళ్ళ దగ్గరే కనుక తీసుకుంటే వెజిటేబుల్స్ మనకు హెల్ప్ బాగా అవుతుంది, వాళ్ళకంటే మనకే హెల్ప్ అవుతుంది. మీకు దగ్గరలో ఇది అంటే హకీంపేట దగ్గర, ఇది తూముకుంట హకీంపేట దగ్గరలో తను చేస్తున్న ఈ ఫాము చాలా బాగుంది. అంటే మంచి వెజిటేబుల్స్ ఉన్నాయి.
కుళ్ళిపోయినా కానీ ఎంత బాగా కుళ్ళిపోయినట్టు కాదు, ఇది ఫామ్
మంచి బూజు, అది పనికొచ్చే బూజు,
ఇది మనకి సాయిల్కి పనిచేస్తుంది, మళ్ళీ ఇంట్లో క్లీనింగ్కి పనిచేస్తుంది.
బయో ఎంజైమా?
Bio enzyme.
Wow.
So ఈ కుళ్ళిపోయినవన్నీ తీసుకొచ్చి.
ఇలా ఫ్రూట్స్తో బయో ఎంజైమ్స్ తయారు చేసి ఇంకా ఆవు పేడ, ఆవు మూత్రంతో వీళ్ళు చాలా న్యాచురల్ పద్ధతిలో కూరగాయలు పండిస్తున్నారు. ఇంకా కందులు చాలా రకాలు పండిస్తున్నారు. మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు తన దగ్గర తీసుకోండి. ఆర్గానిక్ చేసే వాళ్ళకు మన సపోర్ట్ ఇస్తే వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు. అంటే మనం వాళ్ళ దగ్గర తీసుకుంటేనే వాళ్ళు పండించే వాళ్ళు కూడా మనకు ఎక్కువ మంది అవుతారు. అప్పుడు మార్కెట్లో రేట్లు కూడా విపరీతంగా ఉండవు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. బాయ్ అండి.